కష్టపడి సంపాదించకుండా ఏదో రకంగా అడ్డగోలుగా సంపాదించేయాలి, మంది సొమ్ము తినేయాలి. కొంతమంది సిగ్గులేని వెధవలు, సిగ్గులేని వ్యక్తులు చేసే పనులు ఇవే. పైగా మేము ఆ డిపార్ట్మెంట్లో అధికారులు, ఈ డిపార్ట్మెంట్లో అధికారులు అని పెద్ద పెద్ద ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు. ఆర్ఎంపీల దగ్గర కూడా డబ్బులు వసూలు చేసే కొంతమంది నకిలీ అధికారులు ఇప్పుడు మార్కెట్లోకి వచ్చేసారు. ఆర్ఎంపీలు అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే వాళ్ళేదో గ్రామీణ ప్రాంతాల్లో వంద రూపాయలకో యాభై రూపాయలకో పది రూపాయలకో వైద్యం చేస్తూ ఉంటారు. మామూలుగా అదే ఒక జ్వరం వచ్చిందనో, ఒక తలనొప్పి వచ్చిందనో, లేదంటే ఏదో కాలు నొప్పి వచ్చిందనో, చేయి నొప్పి వచ్చిందనో హాస్పిటల్కి వెళ్తే ముందు ఒక నాలుగు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు పెట్టి ముందు అక్కడ ప్రిస్క్రిప్షన్ రాయించుకోవాలి, చీటీ రాయించుకున్న తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత డాక్టర్ చూస్తారు, మందులో ఇంజక్షన్ ఏదో రాస్తారు, లేదు అంటే కొన్ని కొన్నిసార్లు ఈజీ ఎక్స్రేలని ఇవి కూడా చేస్తూ ఉంటారు. దాదాపు ఒక వెయ్యి రెండు వేలు మూడు వేలు ఎగిరిపోతాయి అక్కడ డబ్బులు, తప్పదు. కానీ అందరూ అంత పెట్టే స్తోమత ఉండదు. అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ ఆర్ఎంపీలను ఆశ్రయిస్తారు. వాళ్ళు కూడా కొంతమంది అయితే డబ్బులు కూడా తీసుకోరు, ఏదో తెలిసిన వాళ్ళే కదా, ఈ ట్యాబ్లెట్ వేసుకొని తగ్గిపోద్ది, లేదంటే ఈ ఇంజక్షన్ చేయించుకోండి తగ్గిపోద్ది, లేదంటే నా దగ్గర ఈ ట్యాబ్లెట్ ఉందని డబ్బులు కూడా తీసుకోకుండా చేస్తారు. అలాంటి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు గుంజేసే నకిలీ అధికారిని, అధికారిని అని కూడా అనకూడదు ఈవిడ్ని, ఒక రకంగా దొంగ లేదంటే ఒక సైబర్ నేరస్తురాలు. ఏం మాట్లాడిందో ఒకసారి ఆ కాన్వర్జేషన్ వినండి, తర్వాత దాని గురించి మాట్లాడదాం.
నేను బ్యాక్ చేసి మీకు రిపోర్ట్ అంతా పెడతాను.
అలాగే మేడం. ఏం లేదు. మీరు ఏం చేయమంటారు చెప్పండి మేడం గారు.
నాన్న నేను చెప్తున్నాను కదా, ఫార్మాలిటీస్ అయితే నేను టెన్ టు ఫిఫ్టీన్ తీసుకుంటాను తెలుసు కదా.
ఆహా! ఓకే అండి. ఆ!
సో చెప్పు, దాన్ని బట్టి నువ్వేమి ఇవ్వగలవో చెప్పు. నాకు ఓకే అయితే ఓకే, లేకపోతే లేదు అంతే.
హ్మ్.
నేనేం నిన్నేమి ఇబ్బంది పెట్టను.
ఓకే అండి. మీరు ఎక్కడి నుంచి? భీమవరం నుంచండి?
ఏలూరు నాన్న.
ఏలూరండి?
ఆమా,
ఓకే అండి. ఇప్పుడైతే ఇప్పుడు మీరు ఎవరండి మాట్లాడేది?
నేను మీనాని మాట్లాడుతున్నాను నాన్న, D M H O office nursing superintendent.
ఆహా! ఓకే అండి. ఇప్పుడు ఏం ఏం చేయమంటారు మేడం నన్ను?
నాన్న నా ఫార్మాలిటీస్ ప్రకారం ఇస్తే నేను ఇప్పుడు కంప్లీట్ రిపోర్ట్ నీకు వెంటనే సబ్మిట్ చేస్తాను, అర్థమవుతుందా?
ఓకే అండి.
నేను బ్యాక్ చేసేస్తాను. ఎవడు వచ్చినా సరే మేడం వచ్చారు ఆల్రెడీ చెక్ చేశారు నాన్న అని చెప్పొచ్చు నువ్వు.
కంప్లెయింట్ ఎవరిచ్చారండి?
నాన్న నేను అవన్నీ నీకు రిపోర్ట్ పెడతానని చెప్తున్నాను కదా నేను.
Okay madam. ఒకసారి పె పెట్టండి మేడం.
నేను ఫా
రిపోర్ట్ పెడితే ఒకసారి నేను చూసి మీరు ఏం చేయమంటే అది చేస్తాను.
నాన్న నేను రిపోర్ట్ నేను ఇప్పుడు పెట్టను, నేను ఫార్మాలిటీ వేసిన తర్వాత నేను సెండ్ చేస్తాను నేను.
ఆ! ఓకే అండి.
అది
ఫార్మాలిటీ ఏం చేయమంటారు ఇప్పుడైతే?
నేను చెప్తున్నాను కదా, నేను టెన్ టు ఫిఫ్టీన్ అయితే తీసుకుంటాను నాన్న. నువ్వు ఎంత ఇవ్వగలవో చెప్పు, ఎందుకంటే నేను ఎంప్లాయీని, మీ ల్యాబ్స్ నాకు తెలుసు. సో దాన్ని బట్టి మాట్లాడంతే.
ఓకే. సార్ మరి నేను ఆలోచించుకోని టైం ఇవ్వండి. ఆలోచించుకొని సడెన్‌గా అంటే చెప్పలేను కదా! మీరు
నాన్న నేను ఏం ఫిఫ్టీన్ ల్యాక్స్ అడగట్లేదు కదా మిమ్మల్ని.
అలాగే అలాగే. అదే మీరు ఫిఫ్టీన్ లాక్స్ అడగట్లేదు. థౌసండ్స్ అడుగుతున్నారు కదా! మరి అయన్నా చూసుకోవాలి కదా మీరు. నా మీద కంప్లెయింట్ ఎవరిచ్చారు ఏంటో చూసుకొని దాన్ని బట్టి నేను
బ్యాక్ చేసి మీకు రిపోర్ట్ అంతా పెడతాను.
అలాగే మాకు ఏం లేదు. మీరు ఏం చేయమంటారు చెప్పండి.
అది విన్నారు కదా, ఈమె ఒక డిఎంహెచ్ఓలో, అది కూడా ఏలూరు డిఎంహెచ్ఓలో పనిచేసే మీనా అంట. మరి నిజంగా అటువంటి వాళ్ళు ఉన్నారో లేదో ఇప్పుడు ఖచ్చితంగా ఏలూరు డిఎంహెచ్ఓలో ఈ వీడియో కనుక చూస్తే ఒకసారి వెరిఫై చేయాలి, ఎంక్వైరీ చేయాలి. వాస్తవానికి ఈ ఆర్ఎంపీ ఎవరంటే భీమవరానికి సంబంధించిన ఒక ఆర్ఎంపీ. ఇప్పుడు ఈ డిస్ట్రిక్ట్ డివిజన్ జరిగిపోయిన తర్వాత భీమవరం డిఎంహెచ్ఓ సెపరేట్గా వచ్చేసింది. ఇంకా ఏలూరు వాళ్ళకి ఏంటి సంబంధం? ఆ పాయింటే ఈ ఆర్ఎంపీ క్యాచ్ చేశాడు. ఆయన ఇమీడియట్గా అర్థమైంది ఇదే ఫ్రాడ్ కాలు, ఇది నకిలీ అధికారి, ఈమె అసలు ఈమె అధికారే కాదని చెప్పి తెలిసిపోయింది. కాకపోతే ఎంత ఓపెన్గా డిమాండ్ చేస్తుందో చూడండి. తన రేట్ అంట పది నుంచి పదిహేను వేలు అంట, అంతకు మించి ఏం తీసుకోదట. నేను జస్ట్ అడిగింది లక్షలు కాదు వేలే కదా అని. వేలు ఎక్కడి నుంచి చేస్తాడు? ఎవడ బాబు సొమ్మని ఇచ్చేస్తాడు వేలుకు వేలు? లక్షలు అడిగితే లక్షలు అడిగితే ఇచ్చేస్తారా, లేదంటే వే వేలు అడిగితే ఇచ్చేస్తారా? ఫోన్ చేసి నీ మీద కంప్లైంట్ వచ్చింది, నీ మీద రిపోర్ట్, నిజంగా అటువంటిది ఏమన్నా ఉంటే పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ చేస్తారు అవతల వాళ్ళు. ఈ రోజు ప్రజలు ఏమన్నా ఊరుకుంటున్నారా? వైద్యం సరిగ్గా చేయకపోతే, పెద్ద పెద్ద గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యాలు సరిగ్గా చేయకపోతేనే రోడ్డు మీద ధర్నాలు రాస్తారోకలు చేసి టెంట్లు వేసేసి ఆ డాక్టర్ని రోడ్డు మీదకి లాగేసి ఏం చేయాలో అది చేస్తారు. ప్రస్తుత సమాజం అలాగే ఉంది. ఎవ్వరు కూడా ప్రజలు అంత అమాయకులు అయితే ఎవరు లేరు. పైగా వీళ్ళని అమాయకులను చేసి దోపిడీ చేసేసి ఇలాంటి నకిలీ అధికారులు ఇమీడియట్గా ఇలాంటి వాళ్ళ మీద నిజంగా ఎంక్వైరీ వేయాలి. ఇటువంటివి అప్రమత్తంగా ఉండాలి మెయిన్ ఆర్ఎంపీలు అందరూ కూడా. ఇటువంటి వాటిని డేర్ చేయాల్సిన అవసరం లేదు. ఏ అధికారి కూడా ఇలా ఫోన్ చేయరు. వాస్తవానికి నిజంగా ఇలాంటి కంప్లైంట్లు వెళ్తే డిఎంహెచ్ఓ దగ్గరికి ఆఫీస్కి కనుక కంప్లైంట్ వెళ్తే ఇమీడియట్గా సదరు ఆర్ఎంపీ మీద యాక్షన్ తీసుకుంటారు, తీసుకోవాలి కూడా తప్పు జరిగితే. అంతే తప్ప నువ్వు లంచం ఇయ్యి, నాకు లంచం ఇచ్చేస్తే నీ మీద కేసు రాకుండా చేస్తాను, నీ జోలికి ఎవడో రాకుండా చేసేస్తానంటే నిజంగా ఒక ఆర్ఎంపీ ఎవడో చంపేస్తే లంచాలు ఇచ్చేస్తే వదిలేస్తారా, తీసేసుకుంటారా, లేదంటే వీళ్ళ లంచాలు దొబ్బేస్తారా? ఇటువంటి దాని మీద ఇమీడియట్గా సుమోటాగా అయితే యాక్షన్ తీసుకోవాలి. నిజంగా ఇలాంటి అధికారులు ఉన్నారా లేదా, లేదంటే నకిలీ ముసుగులో ఇలాంటి ముసుగులో నకిలీ అధికారులు చలామణి అవుతున్నారంటే ఇలాంటి మీద కూడా యాక్షన్ తీసుకోవాలి. మెయిన్ ఆర్ఎంపీలు అయితే చాలా అప్రమత్తంగా ఉండాలి.